स्वाती शिंदे आपण पाहत आहात ग्राम सीमा युट्यूब न्यूज चॅनल ग्राम सीमा युट्यूब न्यूज चॅनल मध्ये आपल्या सर्वांचे स्वागत आहे ग्राम सीमा युट्यूब न्यूज चॅनल लाईक करा शेअर करा सबस्क्राईब करा। सायकल मोटर रॅली दरकल మీ సమక్షంలో మీ సహకారంతో మీ ఆశీర్వాదంతో నామినేషన్ ఇచ్చే అక్కర్ ఉంది కాబట్టి దయచేసి అన్ని జిల్లాల అధ్యక్షులు వచ్చిండ్రు అదే విధంగా గౌరవ కలెక్టర్లు వచ్చిండ్రు సీనియర్ నాయకులు కూడా వచ్చింది కాబట్టి దయచేసి అందరం అందరం ఇవాళ మేర్చల్ కలెక్టరేట్ వరకు సైకిల్ మోటార్ క్యార్ కార్ వెళ్ళి నామినేషన్ వేసుకుందాం రేపు మనకా గడ్డ మీద ఎవరే జెండా జెండా భారతీయ జనతా పార్టీ ఆపగలిగే దొంగ రెండు పార్టీలు లేదనేది రేపు పదమూడవ తారీఖు వాళ్ళ ఎన్నికలంగా తెలుస్తుంది ఎందుకంటే దొంగ సర్వే రిపోర్ట్లతో రకరకాల కన్ఫ్యూస్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు అంటున్నా మల్లికాజ్గిరిలో మల్కాజ్గిరిలో సర్వే సంస్థ ఏకపక్షంగా మల్కాజీ ప్రజానికం అంతా కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయో ఎప్పుడు మోడీని గెలిపించుకుందాం ఎప్పుడు భారతీయ జనతా పార్టీ ఓటేద్దాం ఎప్పుడు ఈటల ఓటేద్దాం చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు నా ఇరవై రెండు సంవత్సరాల నా చరిత్రలో ఇవాళ అనేక వర్గాల కోసం పోరాటం చేసిన దాంట్లో నేను రొడ్డు భాగంలో ఉన్నా నా అంగన్వాడీ టీచర్లు కావచ్చు నా అంగన్వాడీ హాయలు కావచ్చు నా ఆశా వర్గాలు కావచ్చు నా గ్రామ కాలర్శలు కావచ్చు నా సెకండ్ నా ఆర్టీసీ కాలనీ కావచ్చు అదేవిధంగా నా వీఆర్ఏలు కావచ్చు నా వీఆర్ ఓలు కావచ్చు రెవెన్యూ ఉద్యోగులు కావచ్చు నా టీచర్లు కావచ్చు ప్రభుత్వ రంగంలో పనిచేసే ఏ ఉద్యోగ కావచ్చు కాక ఎక్కడ టెంట్ ఉంటే ఎక్కడ ఉద్యమాలుంటే ఆ ఉద్యమంలో గొంతు ఎత్తిన బిడ్డ ఈటలని చెప్పి మనం చేస్తా ఉన్నా రేపు ఇది కురుక్షేత్ర లాగా మల్కాగిరి పార్లమెంట్ లో ఒక కురుక్షేత్ర యుద్ధం లాగా ధర్మానికి అధర్మానికి ఇక్కడ పూర్వం జరగబోతా ఉంది గతంలో ముఖ్యమంత్రి ఏ కుట్రలు చేసిండో ఏ డబ్బు నమ్ముకున్నాడో ఏ దౌర్జన్యం నమ్ముకున్నాడో మళ్ళీ ఆ దౌర్జన్యమే ఆ డబ్బే నమ్ముకున్నాడు ఈ ముఖ్యమంత్రి గారు కూడా అనుభవం మత్పనిచ్చుడు మాయదేశం రాదు తెలంగాణ సమాజానికి సందర్భం వచ్చినప్పుడు పనిగీసి కొట్లాడే శక్తిన్న సత్తా ఉన్న గడ్డ నా తెలంగాణ గట్ట మీద చెలగాటు మాడే ప్రయత్నం చేయకండి ఆత్మగౌరవంతో చెలగాటు మాడే ప్రయత్నం చేయాలని చెప్పి హెచ్చరిస్తూ నేను ఒకటే కోరుతున్నా తెలంగాణ వ్యాప్తంగా నా ఇరవై సంవత్సర కాలంలో పరిచయమైనటువంటి నాయకులు కావచ్చు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు లేదా ఈ మూడు సంవత్సరాలు కావచ్చు అన్ని వర్గాల ప్రజలతో మమేకమై ఇరవై రెండేళ్లుగా మీ కళ్ళ ముందు ఇంత స్థాయికి ఎదిగిన బిడ్డను రేపు గెలిపించుకోవడానికి ఏ ఇంటికి హాయిలే ఏ వాడ కట్టుకు ఆ వాడి ఎవరైనా వెయ్యి విషయాలుగా గెలిపించుకోమని చెప్పొస్తే మీ చుట్టాల ఇంట్లో రండి అడ్డా పెట్టండి ఒక ఓటు కూడా పోకుండా ఇవాళ రెండు పార్టీలకు కాంగ్రెస్ పార్టీకి బిఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ తగ్గకుండా ఏకపక్ష విజయంతో మీరంతా గొప్ప సందేశాలు కోరుకుంటా ఉన్నా అదేవిధంగా ఇంతకుముందే వంశీకృష్ణ గారు వంశీ తిలక్ గారు వంశీ తిలక్ గారు టీవీ నారాయణ గారు టీవీ నారాయణ గారి కుమారుడు ఇంత చెప్పిండు సదా లక్ష్మీ గారి కుమారుడు అని చెప్పి చెప్పిండు వారు ఉపన్యాసం చాలా బ్రహ్మాండంగా ఉండదు వారు చాలా బాధపడుకుంటారు కొత్త అభ్యర్థి కానీ ప్రజలకు కొత్త కాదు ఉద్యమానికి కొత్త కాదు రాజకీయాలకు కొత్త కాదు ఇవాళ వాళ్ళని కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఒక ఓటు వంశీతుల గారికి ఒక ఓటు వేసి రెండింటికి రెండు బాధ్యతలు సంపూర్ణంగా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున ఇంత పొద్దున్నే వచ్చి ఇవాళ సైకిల్ మోటార్ ర్యాలీ కార్ ర్యాలీలో పాల్గొంటున్న కార్యకర్తలకు నాయకులకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇరవై రోజుల పాటు మీకు మీరే కథా నాయకులై ఎవరు పిలిచినా పిలవకపోయినా ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కర్తవ్యాన్ని గుర్తు చేసుకొని మీరంతా గొప్ప మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ